అరగంట వచ్చేస్తారు, వచ్చేస్తున్నారు. అందు వేలో ఉండి వచ్చేస్తారు.
అయిపోయింది, ఏం చేద్దాం? వాళ్ళు పడవలు వస్తే మనం అర్థమైందమ్మా.
మీరు చెప్పండి.
మేము చెప్పేసాం ఆల్రెడీ, ఇంతమంది వచ్చున్నారు ఆల్రెడీ. పడవలు హాఫ్ అన్ అవర్ ఇచ్చేస్తారు, బాడీ ఇచ్చేస్తారు.
అలీ భాయ్ పిచ్చే.
అలాగే
రాత్రి నుంచి ఫుడ్ లేదు, ఏం లేదు.
మీరా? నేను పంపిస్తాము, లోపల రమ్మన్నారు. మేము వస్తాం. ఎంతమంది లేదు, ఒక్కళ్ళు.
ఇద్దరం పోతాం.
సరే, ఇద్దరు. మిగతా వాళ్ళు వెళ్ళిపోండి, వాళ్ళు కూర్చోండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆల్రెడీ పోలీసులు వచ్చి రాస్తున్నారు. ఎంతమంది వద్దు కాదు.
నీళ్ళు వాటర్ అంటే
సునందా.
పర్లేదండి. ఇప్పుడు చూడండి, మేము వేరే వేరే జిల్లాల నుంచి చాలా చాలా దూరం నుంచి వచ్చినాము. మేము ఇప్పుడు చూడకుండా మేము ఎట్లయినా పోగలుగుతాం చెప్పండి.
ఏమైంది?
కొడవలూరు పోలీస్ వచ్చాక PM అయిన తర్వాత
డాక్టర్ గారు రావాలి.
దృష్టిలో పెట్టుకోండి.
మొత్తం ఏమంటారా?
వచ్చింది. హలో అలీ.
వచ్చారా?
అదేనా?
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.